Hello everyone, welcome to our channel. Digit General Insurance Limited నుంచి ఒక ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. కంపెనీ వచ్చేసి డిసెంబర్ రెండు వేల పదహారులో స్థాపించబడింది. ఈ కంపెనీ ఇన్సూరెన్స్ సర్వీస్ని ప్రొవైడ్ చేస్తారు. ఇందులో motor insurance, health insurance, travel insurance, property insurance ఇలా డిఫరెంట్గా వీళ్ళు ఇన్సూరెన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి మైనస్ నూట పద్దెనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి మైనస్ రెండు వందల తొంభై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై తొమ్మిది కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి నూట ముప్పై కోట్లు ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. ఈ కంపెనీ యొక్క రెవెన్యూ అనేది మైనస్లో ఉన్న తర్వాత వీళ్ళు ఇంక్రీజ్ అవుతూ వచ్చారు. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి మైనస్ నూట ఇరవై రెండు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి మైనస్ రెండు వందల తొంభై ఐదు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై ఐదు కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి నూట ఇరవై తొమ్మిది కోట్లు. ఈ కంపెనీ యొక్క రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూనే వచ్చాయి. సో ఇవి చూస్తే మీకు ఈ ఐపీఓకి అప్లై చేయాలా లేదా అనేది ఒక అవగాహన అనేది వచ్చే ఉంటుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి రెండు వందల యాభై ఎనిమిది నుంచి రెండు వందల డెబ్బై రెండు పర్ షేర్ ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి యాభై ఐదు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల ఒక వంద. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి మే పదహైదు రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి మే పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ అలాట్మెంట్ డేట్ వచ్చేసి మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ అలాట్ అవ్వని వాళ్ళకి రీఫండ్ వచ్చేసి మే ఇరవై రెండు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ వచ్చేసి మే ఇరవై రెండున క్రెడిట్ అవుతాయి. లిస్టింగ్ డేట్ వచ్చేసి మే ఇరవై మూడు. ఈ స్టాక్ వచ్చేసి ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది. ఇన్వెస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి స్టాక్ ఇన్వెస్ట్ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.